అమ్మాయిలందరూ అందంగా కనిపించడానికి ఆరాటపడుతుంటారు. అందుకోసం రకరకాల బ్యూటీ ప్రొడక్ట్స్ వాడుతుంటారు. కానీ అవి ఆరోగ్యానికి ఎంత హాని చేస్తాయనేది మాత్రం ఆలోచించరు. ముఖ్యంగా చాలా సున్నితంగా ఉండే కళ్ల విషయంలో కూడా తగిన జాగ్రత్తలు పాటించరు. ప్రస్తుతం మార్కెట్లో లెక్కలేనన్ని I cosmetics అందుబాటులో ఉన్నాయి. ఆ కెమికల్స్ అన్నీ కళ్లకు హాని చేసేవే. మరీ ముఖ్యంగా ఐలైనర్స్తో ఇబ్బందులు వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఐ లైనర్స్ ను రెగ్యులర్గా వాడటం వల్ల కంటిచూపు సమస్యలు తలెత్తుతాయి. ఇందులో రకరకాల ఆయిల్స్, వ్యాక్స్, గమ్స్ కలుపుతారు. వీటిని రెగ్యులర్గా వాడటం వల్ల అలర్జిక్ రియాక్షన్స్ వచ్చే ప్రమాదం ఉంటుంది. కళ్ల మంటలు, వాపు, ఎరుపెక్కడంతో పాటు ఇన్ఫెక్షన్లు వస్తాయి. ఈ సమయంలో పదే పదే కళ్ళు నలపడం వల్ల మరిన్ని ఇబ్బందులు వస్తాయి. ఇలాంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే ఐ మేకప్ ఆపేయడం మంచిది. ఐలైనర్స్ లో ప్రిజర్వేటివ్స్ కూడా ఉంటాయి. వీటి వల్ల పింక్ I, conjunctivitis లాంటి సమస్యలు తలెత్తే ప్రమాదముంది. కొంతమంది కళ్లకు కాటుక, మస్కారా, ఐలైనర్ విపరీతంగా వాడుతుంటారు. దానివల్ల కళ్లలో ఉండే కార్నియా దెబ్బతింటుంది. ఐ మేకప్ కోసం తరచూ ఒకే బ్రష్ ని వాడటం, దాన్ని సరిగ్గా క్లీన్ చేయకపోవడం వల్ల కూడా ఈ సమస్య వస్తుంది. ఐలైనర్స్ లో ఉండే పార్టికల్స్ కళ్లలోకి వెళ్తాయి. కొంతమందికి కళ్ళు చాలా త్వరగా పొడిబారిపోతాయి. అలాంటి వాళ్ళు ఐలైనర్స్ వినియోగాన్ని వీలైనంత వరకు తగ్గించాలి. లెన్స్ వాడేవాళ్లు కూడా వీటికి దూరంగా ఉంటే మంచిది. ఐలైనర్ వాడేటప్పుడు చాలా మంది చేసే పొరపాటేంటంటే కంటి లోపల కింది భాగంలోనూ అప్లై చేస్తారు. కానీ ఐలైనర్స్ ని ఇలా లోపల ఎక్కువగా అప్లై చేయడం వల్ల కంటి చూపు సమస్యలు వస్తాయి. అలా కాకుండా కేవలం బయటి భాగాల్లో మాత్రమే రాసుకుంటే మంచిది. అలాగే రాత్రి పడుకునే సమయంలో మాత్రం ఖచ్చితంగా క్లీన్ చేసుకుని పడుకోవాలి.